హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. కోలూరు వజ్రాల వేటకైతే వచ్చానన్నమాట. ఎందుకంటే కోలూరు వజ్రాల వేటకైతే వర్షాలు పడటం వల్ల జనాలైతే గుంపులు గుంపులుగా వస్తున్నారు. కానీ నేను మాత్రం జనాలు వెళ్ళే సైడ్ అయితే నాకు వెళ్ళబుద్ధి అవ్వట్లేదు. ఎందుకో తెలియదు కానీ నాకు ఎక్కువగా జనాలు తిరిగే సైడు నాకు తిరగాలనిపించదు. జనాలు ఒక పొలంలో వెతుకుతున్నారు వజ్రాలు అంటే ఆ పొలంలో నాకు వెతకాలనిపించదు. నేను సపరేట్గా జనాలకి దూరంగా, జనాలు తిరగని ప్లేసుల్లో, జనాలు తిరగని అడవి ప్రాంతాలలో అక్కడ ఎక్కువ బాగా చర్చింగ్ చేయాలనిపిస్తుంది. అక్కడ బాగా వెతకాలి, అక్కడ ఎలాంటి రాళ్ళు దొరుకుతున్నాయి, ఆ ప్లేస్లో ఎలాంటి స్టోన్స్ ఉన్నాయని బాగా నేనైతే అక్కడ ఆ ప్రాంతంలో చర్చింగ్ చేస్తూ ఉంటానన్నమాట. అయితే ఇక్కడ ఈ పొలం మాత్రం చాలా చాలా డిఫరెంట్గా ఉంది. అసలు రాళ్ళన్నీ కూడా ఆరబోసినట్టుగా కుప్పలు కుప్పలుగా అయితే కనపడుతున్నాయి. కానీ మనకి మంచి మంచి స్టోన్స్ అయితే దొరుకుతున్నాయి కానీ వజ్రాలు అయితే దొరకట్లేదన్నమాట. చూద్దాం ఇంకా ఎన్ని రోజులు టైం పడుతుందో చూడాలి వజ్రం దొరకటానికి. కానీ మంచి మంచి వజ్రాలకి చాలా చాలా దగ్గర పోలిక రాళ్ళు అయితే మాత్రం దొరుకుతున్నాయన్నమాట. కానీ ఈ చేలో మాత్రం చాలా బాగుంది. చేనంతా కూడా ప్రశాంతంగా అసలు జనాలు ఎవరూ లేరన్నమాట. జనాలు అందరూ వేరే వేరే పొలాల్లో అక్కడ వజ్రాలు వెతుక్కుంటూ ఉన్నారు. నేను జనాలకి దూరంగా కొంచెం దూరంగా వచ్చేసాను అనమాట. ఇక్కడ వజ్రాలు వెతుకుతామని. అయితే ఈ చేను అయితే చాలా చాలా బాగుంది. ఇక్కడ ఈ పొలంలో ఏమైనా మంచి మంచి స్టోన్స్ అయితే ఏమైనా దొరుకుతాయేమో చూడాలి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, ప్రెస్ చేసుకోండి. ఆల్ అండ్ ప్రెస్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. నా ఛానల్లో వజ్రాల గురించి, రంగురాళ్ళ గురించి, క్రిస్టల్స్ గురించి నాకు తెలిసిన కొంత సమాచారాన్ని అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బద్ద ముక్కలు అన్ని బద్ద ముక్కలు రాళ్ళే దొరుకుతున్నాయి. కానీ వైట్లో దొరుకుతున్నాయి ఎక్కువగా ఈ పొలాల కల్లి. ఇది కోలూరుకు సంబంధించిన అడవి పొలాలు అనమాట. కోలూరు కొండలు అడవి పక్కనే ఉన్న పొలాలు కొన్ని.
పొలాల్లో అయితే చాలా జాగ్రత్తగా అయితే వెతకాలి. చూద్దాం ఇంకా ఎలాంటి స్టోన్స్ అయితే దొరుకుతాయో చూడాలి. ఇవన్నీ కూడా రాళ్ళు దొరికే పొలాలే, వజ్రాలు దొరికే పొలాలే. అయితే మనకి క్రిస్టల్స్ దొరుకుతున్నాయి కానీ వజ్రాలు మాత్రం దొరకట్లేదు. ఇదంతా కూడా చుట్టూ అడవి ఉంటుంది. మీరు ఎటు చూసినా సరే చుట్టూ అడవి ఉంటుంది అనమాట. అడవులమ్మటి ఉన్న పొలాలు ఇవన్నీ కూడా అడవి పొలాలు అనమాట. చూద్దాం ఇంకా ఈ ప్లేస్లో ఎలాంటి స్టోన్స్ దొరుకుతాయో చూద్దాం. ఇలా వెతుక్కుంటూ వెళ్ళిపోదాం. పడింది ఇక్కడ ఒక ముద్దురాయి, ఇది ముద్దురాయి. అడవుల్లో నెమళ్ళు అరుస్తున్నాయి, ఎందుకంటే మనం అడవి పక్కనే ఉన్నాం కాబట్టి అడవుల్లో నెమళ్ళు అరుస్తున్నాయి అన్నమాట. చూడాలి, చూద్దాం ఇంకా ఎలాంటి స్టోన్స్ అయితే దొరుకుతాయో చూడాలి. ఇవన్నీ కూడా రాళ్ళన్నీ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. చెక్క చెక్క ముక్కల్లాగా కనబడుతున్నాయి అన్నమాట, చెక్క ముక్కల్లాగా. బద్ద ముక్కలే కనపడుతున్నాయి. ఇది కూడా బద్ద ముక్కలాగే ఉంది.
బచ్చా టైప్లో ఉంది ఒక బద్ద ముక్క. ఇలాంటి బద్ద ముక్కల్లో కూడా ఈ టైప్లో కూడా వజ్రాలు ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనకు దొరికే అన్నీ కూడా ముడిరాళ్ళే కాబట్టి, మనకు వజ్రం దొరికేదంటే ముడిరాళ్ళే కాబట్టి అది ఏ ఆకారంలో ఉంటుందో చెప్పలేము. కోణాలు కోణాలుగా ఉండొచ్చు, ఇలా బద్ద ముక్కలాగా ఉండొచ్చు, గుండ్రంగా ఉండొచ్చు, పొడుగ్గా ఉండొచ్చు, సూది ముక్కు రాయి టైప్లో కూడా ఉండొచ్చు, చెప్పలేమన్నమాట. ఎందుకంటే మనకు దొరికేదన్నీ ముడి వజ్రాలే కాబట్టి అది ఎలాగైనా ఉండొచ్చు. వజ్రం ఖచ్చితంగా కోణాలు కోణాలుగా ఉంటుంది. మనకి టీవీల్లో కనపడేటట్టుగా వజ్రాలు అలాగే మెరుస్తూ కోణాలు కోణాలుగా ఉంటుందని చెప్పలేము. కొన్ని రాళ్ళు మెరుపు తక్కువగా ఉండి కూడా వజ్రం అవుతుంది, చెప్పలేము అన్నమాట. ఇక్కడ రాయి కనపడింది, అక్కడ బద్ద ముక్కలే కనపడుతున్నాయి, అన్ని బద్ద ముక్కలే. అంటే ఈ పొలంలో ఒకవేళ వజ్రం దొరికినా సరే బద్ద ముక్క దొరికే అవకాశం ఉంటుంది. అలాంటి పొలం అన్నమాట. పొలాన్ని బట్టి అక్కడ రాళ్ళు దొరుకుతూ ఉంటాయి, చూడాలి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే నా ఛానల్ ఉన్నాయి, చూడండి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం.